నేను ఒక నాయకుడి దగ్గర ఎవరైతే నేను గురువుగా నేను నమ్మి గురువుగా అనుకున్నటువంటి మల్లాడి కృష్ణారావు గారి దగ్గర నేను ఉంటున్నప్పుడు 2019లో నేను బర్త్డే చేసుకుంటే నేను 2018లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యాను. ప్రతి ఒక్కరు వినండి అమ్మా, ప్రతి ఒక్కరు వినాలి, వినపడాలి, గుండెల్లో గుచ్చుకోవాలి, వాళ్ళకి బాధ ఏంటో తెలియాలి, తెలిసి తీరాలి. ఎటువంటి వజ్రాన్ని కోల్పోయారో తెలిసి తీరాలి. ఎందుకంటే ఈ రోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే 2019లో అర్ధాని దినేష్ అనే ఒక వ్యక్తి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక బర్త్డే చేసుకుంటుంటే ఇంటికి పిలిచి మేడం గారు, ఈ రోజు నేను చెప్తున్నాను, ఉదయలక్ష్మి మేడం గారి పేరుతో సహా చెప్తున్నాను, ఎవరో దినేష్ ఎన్ని ఎకరాలు ఉన్నారని అడిగారు నన్ను. మేడం నాకు ఎకరాలు ఏంటి మేడం, ఏదో కాలనీలో 54 మీటర్లు ఇల్లు తప్ప ఏముందని నన్ను అడిగాను. నీకు ఎందుకయ్యా బర్త్డే అని అడిగారు. మేడం చేసుకోకూడదా అని అడిగాను. చేసుకోకూడదు అంటే ఏంటి, సార్కి రాత్రి నిద్రపట్టలేదు అన్నారు. ఇదేంటి బర్త్డే చేసుకుంటే నిద్రపట్టదా, మరి ఇంత జనంతో చూస్తే ఏమైపోద్దంట?
అందరికీ నమస్కారం. నా పేరు మల్లాడి రాజు. 2 రోజుల క్రితం Yanam కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి దినేష్ అనే వ్యక్తి మా నాయకుడు మరియు మరి మేడం గారిపై కొన్ని రాజకీయ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి నేను ఈ వీడియో ద్వారా ఆయన్ని కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నాను. ఏదైతే 2019లో నేను పుట్టినరోజులు వేడుకలు చేసుకుంటూ ఉంటే మరి దాన్ని పిలిచి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగిందని మరి మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఎప్పుడూ కూడా ఇటువంటి అసత్య ప్రసారాలు చేయడం మానుకోవాలి దినేష్ గారు. ఎందుకంటే ఎవరైనా ఒక పుట్టినరోజు వేడుకలు చేసుకునేటప్పుడు అది మన వ్యక్తిగతం, అంతేగాని లేనిపోని ఆరోపణలు ఒక నాయకుడిపై చేసి జనాల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కూడా చాలా తప్పది. మరి ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నించేది ఏంటంటే 2019లో పుట్టినరోజు వేడుకలు మల్లాడి కృష్ణారావు గారు ఆఫ్ చేసేస్తే మరి 2019 నుండి 2021 వరకు ఏం చేసావు? మరి నువ్వు 2021 నుండి బయట ఉన్నావు కదా, అప్పుడు పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలి కదా, మరి ఎప్పుడు చేయలేదే? అంటే ఎలక్షన్స్కి ముందే మీకు పుట్టినరోజు వేడుకలు గుర్తుకొస్తాయి. ఎలక్షన్కు ముందు ఇలా పుట్టినరోజు వేడుకలు చేసుకుని జనాన్ని బల ప్రదర్శన రూపంలో చూపిస్తే మనకి ప్యాకేజీలు మాట్లాడుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్న ఉద్దేశంతో నువ్వు ఇలా చేస్తున్నావా ఏంటి? నిజంగా 2021 నుండి 2025 వరకు నువ్వు అశోక్ అనే వ్యక్తి వరకు ఆయన దగ్గర పనిచేయడం జరిగింది. మరి 2025లో మరి మల్లాడి కృష్ణారావు గారు నేను పుట్టినరోజు వేడుకలు జనవరి 2వ తారీఖున ఇక్కడ జరుపుకుంటూ ఉంటే ఆ పక్కనే ప్రజోత్సవాలు జరుగుతున్నాయి. ఆ ప్రజోత్సవాలకి జనమందరూ అక్కడ వెళ్లకుండా నా మీటింగ్ దగ్గర ఆగిపోతున్నారని మరి పోలీసులు పంపి దాన్ని కూడా మీటింగ్ను కూడా క్యాన్సిల్ చేయమని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చింది మల్లాడి కృష్ణారావు గారు నువ్వు చెప్పావు. మరి నిజంగా అసలు నువ్వు బుద్ధుడిని మాట్లాడుతున్నావో, బుర్రను మాట్లాడుతున్నావో, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావో తెలియదు. కానీ నీ పుట్టినరోజు జనవరి 2వ తారీఖు అయితే Yanamలో నిర్వహించే ప్రజా ఉత్సవాలు జనవరి 6, 7, 8 తారీఖుల్లో ప్రతి సంవత్సరం ఏ ఒక్క రోజు కూడా మార్చకుండా అదే డేటుల్లో మరి జరపడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు నీ యొక్క పుట్టినరోజు వేడుకలకి ప్రజోత్సవాలకి ఏం సంబంధం ఉంది? అంటే జనం మనం ఏం చెప్పినా నమ్మేస్తారన్న ఉద్దేశంతో నువ్వు ఇలాగా అసత్య ఆరోపణలు చేస్తున్నావా?
మరి ఇది కాకుండా ఏదైతే గొల్లపల్లి అశోక్ గారికి మీరు కానీ రామ్మూర్తి గారు కానీ 2021లో మరి సపోర్ట్ చేశారో, మరి ఆయన ఒక అసమర్థత ఎమ్మెల్యే కాబట్టి, ఏమి చేతకాని వ్యక్తి కాబట్టి ఈ రోజు ఆయన దగ్గర నుండి బయటకు వచ్చేసామని చెప్తున్నాం. అసలు విషయం ఇది కాదు. మీరు ఏదైతే బ్రాందీ షాప్ లైసెన్స్ కోసం మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారో, ఎమ్మెల్యే గారు దాన్ని చేయలేని కారణంగా మీరు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వైద్యనాథన్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఆయన ద్వారా మీరు బ్రాందీ షాప్ లైసెన్స్ చేయించుకున్నది వాస్తవం కదా? అంటే మీరు అక్రమంగా ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తూ మరి డబ్బు సంపాదించుకోవడం కోసం మీరు ఎమ్మెల్యే గారి దగ్గర నుండి బయటకు వచ్చారే తప్ప ఆయన యొక్క అసమర్థత వల్ల మీరు బయటకు రాలేదనేది మరి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఇటువంటి వ్యక్తి మా నాయకుడిపై మరి రాజకీయ విమర్శలు చేయడం ఎంతవరకు సబబు అనేది నేను వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాకుండా ఏదైతే సావిత్రినగర్ గ్రామంలో ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్ కోసం మాట్లాడావో, నువ్వు 2 సంవత్సరాల నుండి ఎక్కడ పోరాటం చేసావు నువ్వు? మేము 2018 నుండి ఇంచుమించు 6-7 రిప్రజెంటేషన్స్ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మేము పంపడం జరిగింది. మరి దాని మూలంగానే ఓఎన్జీసీ నిధుల ద్వారా 65 లక్షలు కూడా మరి శాంక్షన్ చేయడం, దానికి టెండర్ కాల్ ఫర్ చేయడం, మరి కొరసంపేటకు చెందినటువంటి పాలుపు సతీష్ అనే వ్యక్తి కూడా ఆ టెండర్ని దక్కించుకోవడం జరిగింది. మరి దీనికి ముందు ఎంపీ నిధుల ద్వారా మరి శ్మశాన వాటిని మరి చేస్తూ ఉంటే మల్లాడి కృష్ణారావు గారు ఆఫ్ చేశారని చెప్తున్నాం. మరి ఎంపీ నిధుల ద్వారా 20 లక్షల రూపాయలు తెచ్చి మరి మీరు మరి శ్మశాన వాటికి కడతారని చెప్పారు కదా, ఏం చేశారు ఈ నిధులన్నీ? ఎవడు దొబ్బేశాడు ఈ నిధులన్నీ? ఎంపీ నిధులన్నీ మీరే ఖర్చు చేసేసుకున్నారా? మరి వచ్చిన డబ్బులన్నీ కూడా అక్కడ ఖర్చు పెట్టకుండా, అక్కడ పని చేయకుండా ఎందుకు అలా వదిలేసావు? మరి దీని మీద కూడా నువ్వు సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇది కాకుండా ఒక పేద కుటుంబం నుండి వచ్చిన దినేష్ అనే ఒక వ్యక్తి మరి ఎదుగుతుంటే మల్లాడి కృష్ణారావు గారు తొక్కేస్తున్నారని చెప్తున్నావు. నిన్ను తొక్కవలసిన అవసరం మాకు ఎంత లేదు. ఎందుకంటే నువ్వు ఏదైతే ఒక వ్యక్తివి అక్రమ సొమ్ము కోసం మరి 2021 వరకు నీ దగ్గర చిల్లుగవ్వ కూడా లేదని మాట్లాడిన నువ్వు మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసే అంత మరి డబ్బు ఏ రకంగా మరి సంపాదించో? ఏదైతే రామ్మూర్తి గారు తోడయ్యారో మీకు, రామ్మూర్తి గారు మీరు భూ కబ్జాలు చేసి మరి లెక్కర్ ఎక్స్పోర్టింగ్ చేసి ఆర్ఆర్ లాడ్జ్లో ప్యాకెట్లు ఆడించి అక్రమంగా డబ్బు సంపాదించి ఈరోజు మల్లాడి కృష్ణారావు గారిపై అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదు. నువ్వు గొంతు చీల్చుకుని మరి స్టేజ్ మీద ఓ గట్టిగా అరుస్తుంటే మరి నీ గొంతు పోయిన తర్వాత నీకు వాటర్ బాటిల్ ఇచ్చిన వ్యక్తి ఎవరండి? ఎవరైతే 4 నెలల క్రితం మరి ఆర్ఆర్ లాడ్జ్లో ప్యాకెట్ ఆడిస్తూ ఉంటే కోరంగి పోలీసులు పట్టుకుని A1 ముద్దాయిగా పెట్టినటువంటి హర్ష కదా. మరి అటువంటి వ్యక్తులు నీ దగ్గర పెట్టుకుని వాళ్ళు పెంచి పోషించి మరి నీతి నిజాయితీ గల వ్యక్తులపై నువ్వు ఆరోపణలు చేస్తే సహించేది లేదు.
మరి దయచేసి మరి ప్రజోత్సవాల కోసం కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ప్రజోత్సవాలు చేస్తే మరి యానం నియోజకవర్గంలో చూసేది ఎవరు ఉన్నారు? అందరూ ఆంధ్ర నుండి వచ్చే వాళ్ళే సుమారు 80% వరకు వాళ్ళే చూస్తున్నారు. ఎవడన్నా చూస్తున్నాడు అని అడుగుతున్నావు. మరి నువ్వు కోడి పందాలకి సంక్రాంతికి, ప్రతి సంక్రాంతికి కోడి పందాలు ఆడిచ్చి నువ్వు రామ్మూర్తి గారు కానీ మరి కోట్లు సంపాదించిన కోట్లతో మరి ఈరోజు ఏదో చీరలు పంచేస్తే దుప్పలు పంచేస్తే ఓట్లు వేసేస్తారనుకుంటున్నావేమో. నువ్వు తీసుకొచ్చిన జనం ఎక్కడి నుండి తీసుకొచ్చారు? వాళ్ళకి పట్టు చీరలు ఇస్తానని చెప్పి ఆశ చూపి 50 రూపాయలకు 100 రూపాయలకు వచ్చే సండే మార్కెట్లో అమ్మే చీరలు వాళ్ళకి పంచితే అక్కడ మహిళలు ఏ విధంగా తిడుతున్నారో చూసావా? ఎవరు ఉసురు పోసుకోవడానికి నైట్ 11-12 గంటల వరకు వాళ్ళని అక్కడ పెట్టి అనేక రకాల ఇబ్బందులు పెట్టి మరి ఆ చలిలో పెట్టి ముసలోళ్ళని కూడా చూడకుండా మరి వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడి మిమ్మల్ని తిడుతున్నారనేది ఒకసారి గుర్తు చేసుకోండి. దయచేసి ఇకనైనా అసత్య ఆరోపణలు మానుకొని మీరు ఏదైతే మీ కాంగ్రెస్ పార్టీకి స్టాండ్ ఉందో ఆ స్టాండ్ పై నిలబడి మరి గౌరవం తెచ్చుకుంటారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నా.